విషయా మంచిగా అన్ని పెడతాడు మంచిగా గాసులు పెడతాడు గాసులు తక్కువ అన్నాడు పింఛన్లు ఎక్కువ అన్నాడు ఆ అన్ని ఇచ్చి అన్ని చేస్తాడు మంచిగా చేస్తాడు అంతా మొత్తం అదైపోతుంది మాకు ఏం లేదు ఇట్లా చేసుకుంటు తిన్నట్టు లేకుండా అదైనట్టు నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు ఏమి కానీ రెండు వేలు కాడికి అన్నా ఏం పక్కకి ఏం పెట్టుకుంటలేదు పక్కకి పెట్టుకుంటాను తాతగా వస్తాయి కదా నాకు సుత తాతగా వస్తే మంచిగా వచ్చిండు మంచిగా పెడతాడు మాకు అందరు బీదోళ్లకు మంచిగా చేస్తాను మంచిగా వచ్చిండు మంచిగా పెడతాడు అంతే బస్ బస్సు ఉంటే అయిపోయా ఒక్కొక్క బస్సే వేసిండు ఏం లేదు ఇక బస్ బస్సు ఇక ఒక్కడా చీట్ అంటే దొరకలేదు కరిమారు ఓన్ అంటే చీటు కూకుందాం అంటే దొరుకుతలేదు ఆ బస్ అయినా ఇంకా పైసలు అయితేనే మంచిగా ఉంది ఏం లేదు అయ్యా దండం పెడతా ఆయన ఎన్నడూ పోతుడు మాకు ఎన్నడైతుంది ఆయన ఉండగానే మంచిగుండే తులం బంగారం తులం బంగారం ఇంట్లో కూకున్న ఆడోళ్లకు పదిహేను వందలు ఇస్తాం ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు ఇస్తాం ఆడోళ్లకు అని చెప్పిండు ఏది లేదు అచ్చుడే లేదు మొత్తం అచ్చుడు లేదు లేదు ఇక గిట్లే చేస్తాడు గిట్లే అదవుతాడు కోటేశ్వర మమ్మల్నా ఆడపిల్లలు పుట్టినోళ్లకు ఇప్పుడు ఆడపిల్లలకు బంగారం అన్నాడు అది పోయింది ఇంట్లో ఊకున్నోళ్ళకు అన్నాడు అది పోయింది ఏదో అప్పుడు చూసి చూస్తారు అట్లా చూస్తారు మరిగా ఎవరు మమ్మల్ని చూస్తారు ఆయన మంచిగా ఎత్తాడు ఆయన చూస్తారు అందరికి మంచిగా ఎత్తాడానికి ఇప్పుడ ఇది ఆడవాళ్ళు ఎవరు ఎత్తారో ఇలా ముఖ్యమంత్రి మళ్ళా మళ్ళీ ఇంకా ఇంకా అత్తడా మళ్ళా ఎవరు ఇంకా ఇంకా వేస్తారు ఇంకా ఆయనకు అందరు చెత్త నాలుగు వేలు ఇస్తా అన్నాడు గాసు ఫీర అన్నాడు అన్ని అన్నాడు అన్ని పోయి ఇప్పుడు తొమ్మిది వందల యాభై కాడికి వచ్చింది గాసు ఇక రైతులు అట్లే ఉంది మాది ఇట్లే ఉంది ఇంకేం చేస్తాం రవితులకు వస్తే ఏం చేస్తాడో ఇక తెలియదు రవితులకు పైసలు ఇస్తా మరి ఇచ్చాడు తెలియదు ఏం తెలియదు పొలం ఉండాలి అయ్యా ఆ ఒక అట్లా ఉంది ఏస్ట్ ఏ ఆయన రావద్దు రావద్దు ఇక మళ్ళీ దబ్బన అత్తే ఈయన అత్తనే జర బీదోళ్ళకు మంచిగా చెప్తాను ఎవరు అవి కేసారావో గీసారావో గాయన ఆయన హుషారు ఆయన ఉంటాడు కానీ మంచిగా అన్ని పెడతాడు మంచిగా గాసులు పెడతాడు గాసులు తక్కువ చేస్తాడు పింఛన్లు ఎక్కువ చేస్తాడు ఆ అన్ని ఇచ్చి అన్ని చేస్తాడు మంచిగా చేస్తాడు అంత మొత్తం అదైపోతుంది మాకు ఏం లేదు ఇట్లా చేసుకుంటది విన్నట్టు లేకుండా అదైనట్టు నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు కానీ అరెండు వేల కాడికి అన్నా సరిగి నువ్వు ఏం పక్కకి ఏం పెట్టుకుంటలేదు పక్కకి పెట్టుకుంటలేదు తాతగా వస్తాయి కదా నాకు రావు తాతగా వస్తే మంచిగా వచ్చిండు మంచిగా పెడతాడు మాకు అందరు బీదోళ్లకు మంచిగా అన్నాడు మంచిగా వచ్చిండు మంచిగా పెడతాడు అంతే బస్ బస్సు ఉంటే అయిపోయా ఒక్కొక్క బస్సు వేసి ఏం లేదు ఇక బస్ అయినట్టు బస్సు ఇక ఒత్తుడా దొరుకుతలేదు కరిమారు ఓన్ అంటే చీటు కూకుందాం అంటే దొరుకుతలేదు ఆభాస్ అయినా ఇంకా పైసలు అయితేనే ఉంది ఏం లేదు అయ్యా దండం పెడితే ఆయన ఎన్నడ పోతాడు మాకు ఎన్నడైతుంది ఆయన ఉండగానే మంచిగుండే బంగారం తులం బంగారం ఇంట్లో కూకున్న ఆడోళ్లకు పదిహేను వందలు ఇస్తాం ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు ఇస్తాం ఆడోళ్లకు అని చెప్పిండు ఏది లేదు అచ్చుడే లేదు మొత్తం అచ్చుడు లేదు ఏం లేదు ఇక గిట్లే చేస్తాడు గిట్లే అది అవుతాడు కోటేశ్వర మమ్మల్నా ఆడపిల్లలు పుట్టినోళ్లకు ఇప్పుడు ఆడపిల్లలకు బంగారం ఎత్తాడు అది పోయింది ఇంట్లో ఊకున్నోళ్ళకు ఎత్తానాడు అది పోయింది ఏదో అప్పుడు చూస్తారు అట్లా చూస్తారు మరిగా ఎవరు మమ్మల్ని చూస్తారు ఆయన మంచిగా ఎత్తాడు ఆయన చూస్తారు అందరికి మంచిగా ఎత్తాడు అని చూస్తారు ఇప్పుడ ఇది ఆడవాళ్ళు ఎవరు ఎత్తారో ఇలా ముఖ్యమంత్రి అవుతున్నాడు మళ్ళీ ఇంకా ఇంకా అత్తడా మళ్ళా ఎవ్వలేదు ఇంకా ఇంకా వేస్తారు ఇంకా ఆయనకు అందరు చెత్త నాలుగు వేలు ఇస్తా అన్నాడు గాసు పీరి అన్నాడు అన్ని అన్నాడు అన్ని వేరే ఇప్పుడు తొమ్మిది వందల యాభై కాడికి వచ్చింది గాసు రైతుల ఇక రైతులు అట్లే ఉంది మాది ఇట్లే ఉంది ఇంకేం చేస్తాం రవితులకి చూస్తే ఏం చెప్తాండో ఇక తెలియదు రవితులకు పైసలు ఇస్తానో మరి ఇచ్చాడు తెలియదు ఏం తెలియదు పొలం ఉండాల అయ్యా ఆ ఉంది ఏ రావద్దు రావద్దు అంతా ఇక మళ్ళీ జర బీదోళ్ళకి మంచిగా చెప్తాను ఎవరు అయ్యి రావో గీసారావో గాయనే